జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా. నీ అవ్వ పండుగ అంటే పండుగే పోన్రి. చిన్న పిల్లగాళ్ళకెంచి పెద్దోళ్ళ దాకా అందరూ వినాయక చవితి ఎప్పుడెప్పుడు వత్తదా అని మస్తు ఎదురు చూస్తారు. ఇక రాగానే పందిర్లేసి విగ్రహాలు పెట్టి పూజలు చేసి ఓ ఇట్లా మస్తుగా పని ఉంటుంది అందరికీ. ఇక మరి ఈ తాప వినాయక చవితి సంగతి ఏంది, ఇవాళ ఏడేడ ఎట్లెట్లయింది అనేది పురాగ చూద్దాం నడువురి.
పట్నం పల్లె అని తేడా లేకుండా గల్లీ గల్లీలన్నీ ఇయ్యాల వినాయక పందిర్లే కానొత్తున్నాయి. మైకులన్నీ గణేష్ పాటలతోటే మారు మోగుతున్నాయి. ఇక ఇండ్లల్ల పూజలు చేసుకునేటందుకు విగ్రహాలు, పూలు, పండ్లు, పత్రి ఇట్లా అన్ని సామాన్లకు రేట్లు మంచిగానే పెరిగినాయి. ఎవ్వి చూసినా మస్తుగా పిరమున్నాయి. అయినా కూడా దేవుని భక్తి ముంగట గవన్నీ చిన్న ముచ్చట్లే అని జనాలు కూడా ఎక్కువ బేరం ఆడకుండానే పట్టుకపోయి పూజలు చేస్తున్నారు. తెలంగాణలా పెద్ద గణేశుడంటే ముందుగాల యాదొచ్చేది పట్నంలున్న ఖైరతాబాద్ గణేశుడే. ఈ ఏడాది డెబ్బై అడుగుల విగ్రహం పెట్టిండ్రు. మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న, ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నతోని కలిసి ఖైరతాబాద్ గణేశుని తొలిసూరి పూజకు పోయిండు తెలంగాణ సీఎం రేవంత్ అన్న. ఇక ఉత్సవ కమిటోళ్ళు రేవంత్ అన్నకు శాల్వలు కప్పిండ్రు. అటెనకల మైకు పట్టుకొని మాట్లాడుకుంటా దేవుని దీవెనార్తలుండుతోటే వానలు వరదల వల్ల జర్రంతా తక్కువనే నష్టమైంది అని అనకచ్చిండు.
అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి.
పట్నంలున్న వినాయక మండపాలన్నిటికీ ఫ్రీ కరెంట్ ఇత్తమని అనకచ్చిండు సీఎం సారు.
హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది.
వామ్మనే గిన్నిగనం విగ్రహాలా! ఇక ఈ తాప గణేష్ పండుగ ఇంకా ఎక్కువ జోరుగుంటదైతే. ఇక విజయవాడ కలెక్టర్ ఆఫీస్లా వినాయక పండుగ చేసుకున్నారు సీఎం బాబు సారు, చిన్న సీఎం పవన్ సారు. విజయవాడల జల్దిన వరదలు తగ్గి జనాలు మళ్ళా ఎప్పట్లెక్క మంచిగుండాలని మొక్కుకున్నారు కావచ్చు సీఎం చిన్న సీఎంలు. పూజ అయిపోయినాక వరద బాధితులకు ఇత్తనన్న కోటి విరాళం ఇచ్చిండ్రు బాబు సారు, చిన్న సీఎం పవన్ సారు.
అన్ని మంచిగానే ఉన్నాయి గాని సంబురంగా చేసుకునే పండుగకు చలాన్లు ఎత్తున్నారు ఏపీ సర్కారోళ్ళు. ఏపీలో వినాయకుని విగ్రహం ఎత్తును బట్టి చలాన్ల రేటు ఫిక్స్ చేసింది ఏపీ హోంమంత్రి అనితక్క.
మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి, ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్. హైట్ని బట్టి height above three feet to six feet అనుకోండి, దానికి ఏంటంటే eco friendly three fifty rupees. అలాంటివి మనకి హైట్ అబౌవ్ సిక్స్ ఫీట్ అయితే seven hundred rupees per day. అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకుని ఇమీడియట్గా వాళ్ళు ఎన్ఓసి తీసుకొచ్చుకోవచ్చు.
అగ్గో మైకుకు రోజుకు వందాట. విగ్రహం మూడు నుంచి ఆరు అడుగుల దాంకుంటే మూడు వందల యాభై, ఆరు అడుగుల మీదుంటే ఏడు వందల రూపాయలు చలాన్ కట్టాలన్నట. ఓస్ని గిదెక్కడి రూల్ రో? కొసకు పండుగను కూడా ఇడిచిపెట్టేటట్టు లేరు కదా గీ లీడర్లు. జనాలను పీల్చి పిప్పి వేసుడే పనిగా పెట్టుకున్నట్టున్నారు. ఇక గది ఇడిచిపెడితే పబ్లిక్ ఈ నవరాత్రులు ఇక వినాయకుని పాటలు భజనలతోటే మారు మోగుద్ది దేశమంతా. నడిమిట్లాగా డీజే పాటలు పెట్టకుండా అందరూ భక్తితోటి పూజలు చెయ్యుండ్రి. బొజ్జ వినాయకుడు కూడా అందరినీ సల్లగా చూస్తాడు మనల్ని. ఏమంటున్నాం?
తెలంగాణ పువ్వు పార్టీకి బండి సంజయ్ అన్ననే మళ్ళా పెబ్బే అవుతాడట. ఇక పువ్వు పార్టీకి పాత జోరు చూపిస్తాడు కావచ్చు అని నిన్ననే చెప్పుకున్నాం కదా. అగో గా ముచ్చటేందో గాని ఇప్పుడైతే బండి సంజయ్ అన్న మాట్లాడిన మాటలు మస్తుగా వైరల్ అవుతున్నాయి. మళ్ళా గిట్ల మాట్లాడిండేంది అని కొందరు తలకాయలు పట్టుకుంటుంటే, మా బండి సంజయ్ అన్న అంటే గట్లుంటది మరి అని ఇంకొందరు తారీఫ్ చేస్తున్నారు. మరి ఇంతకు బండి సంజయ్ అన్న ఏం మాట్లాడిండో గీ ముచ్చట చూసి పురా గడుచుకున్నదాం నడువురిగా. వరద మీద మాట్లాడేటందుకు సీఎం రేవంత్ అన్న తోటి నిన్న సచివాలయంలో మీటింగ్ అయిండు కదా కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న. ఇక అన్ని ముచ్చట్లు అయిపోయినాక సచివాలయం గురించి గిట్ల మాట్లాడకచ్చిండు.
మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తారన్న, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ మూడు అంతస్తులు డూములే కట్టి పీకాడు. బరాబరు కూల్చేస్తారు దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తారు దాన్ని. డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తారు బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము. డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
సెక్రటేరియట్ కట్టిన ఇన్నాళ్లకు ఫస్ట్ టైం దాంట్లో అడుగు పెట్టిండట బండి సంజయ్ అన్న. గప్పట్లనే చెప్పిండు కదా, సెక్రటేరియట్ కున్న డూమ్లనైతే ఖచ్చితంగా కూల్చుడే మా సర్కార్ వచ్చినాక అని. అగో గదే మాట ఇప్పుడు మళ్ళా మళ్ళా చెప్పిండు. గా డూమ్లను చూస్తే అస్సలు మంచిగా అనిపించలేదు, ఖచ్చితంగా మా సర్కార్ వచ్చినాక చేసే మొట్టమొదటి పని గీ డూమ్లను కూల్చుడే అని బల్లగుద్ది మరీ చెప్తున్నాడు బండి సంజయ్ అన్న. తొమ్మిది అంతరాలున్న బిల్డింగ్ లో మూడంతరాల మందం గా డూమ్లే ఉన్నాయని బీరిపోయిండట.
డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేంద్ర మంత్రి గుండి ఏందే నువ్వు చెప్పే మాటలు? అరే సెంటర్ కెంచి పర్మిషను పైసలు తెచ్చి ఏదన్నా కడతాననాలే గాని కట్టిన దాన్ని గూలుత్తాననుడేందే సంజయ్ అన్న? కూల్చుడెంతసేపే, నిమిషాల పని, దాన్ని కట్టుడే కాదే అసలు పని. నీ గంతగానం డూమ్లున్న అన్ని బిల్డింగ్లను కూల్చుదామనిపిస్తే ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉన్నది, గదే ఢిల్లీ సెక్రటేరియట్ కూడా డూమ్లతోటే ఉన్నది. ప్రధాని మోడీ సారు రాష్ట్రం గుజరాత్ అసెంబ్లీకి కూడా డూమ్ ఉన్నది. గిట్ల చెప్పుకుంటా పోతే షాన్నే ఉన్నాయే, మరి గవన్నిటిని కూల్చేస్తావా? ముందుగల గుజరాత్ పోయి వాళ్ళ అసెంబ్లీ డూమ్ ను గూల్చేయి చూద్దాం. ఎందుకే గిట్లా? సరే నీ గంతగానం గవి నచ్చకపోతే మరి నిన్న రేవంత్ అన్నను కలిసినావు కదా, మరి గీ డూమ్ల ముచ్చట గాయనతోటి చెప్పనుంటివి ఏమనేటోడో? కేసీఆర్ సారే ఉన్న సెక్రటేరియట్ ను గూల్చి కొత్త దాన్ని గట్టి తప్పు చేసిండంటే మళ్ళా నువ్వు గా కట్టిన దాంట్లకెంచి కొంచెం గూలుత్తా అంటే జనాలేమన్నా అమాయకులానే? ఆ పైసలేమన్నా మీ లీడర్లందరూ మీ జేబులకెంచి ఇస్తున్నామనుకుంటున్నారా అని మస్తుగా గరమైతున్నారు గీ పంచాదెరికైన పబ్లిక్. ఏపీలో విజయవాడ, తెలంగాణలో ఖమ్మంతో పాటు చాలా ఊళ్ళు నీళ్లలో మునిగిపోయినాయి. ఏపీ సీఎం బాబు సార్ అయితే మూడు నాలుగు దినాల సంధి వరద నీళ్లలోనే ఉంటున్నాడు. తెలంగాణ సీఎం రేవంత్ అన్న కూడా ఖమ్మంలో ఓ రోజు ఉండొచ్చిండు. వేల కోట్ల నష్టం వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాలను సెంటర్ సర్కార్ ఖచ్చితంగా ఆదుకోవాలి అని ఇద్దరు సీఎంలు అడిగిండ్రు. అందుకోసం రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి మూడు వేల మూడు వందల కోట్లు ఇచ్చిండ్రు సెంటర్ వాళ్ళు అని నిన్న మస్తుగా వార్తలు వచ్చినాయి కదా. అగ్గో గా ముచ్చట్ల మీద బాబు సారు ఇప్పుడు ఓ పెద్ద ట్విస్ట్ ఇచ్చిండు. గా ట్విస్ట్కు మైండ్ బ్లాంక్ అయింది రెండు తెలుగు రాష్ట్రాల పబ్లిక్కు. రెండు తెలుగు రాష్ట్రాలు ఎట్లున్నాయో అరుచుకొని రాపో అని సెంటర్ కేంచి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సార్ను పంపించిండు మోడీ సారు. ఏపీ తెలంగాణను పురాగా చూసి ఓ రిపోర్టును కూడా తయారు చేసిండు. ఇంతల్నే రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి మూడు వేల మూడు వందల కోట్లనిచ్చింది సెంటర్ సర్కారు అని మస్తుగా ముచ్చట్లచ్చినాయి. తక్షణ సాయం కింద గింత పెద్ద సాయం చేసిండ్రంటే సెంటర్ సర్కారుకు రెండు తెలుగు రాష్ట్రాలు ఎంత స్పెషల్ రా, మన మీద ఎంత పాయిరం రా అని సంబురంలో మునిగిపోయినరు తెలుగు పబ్లిక్. గదే సంబురంలో సంబురంగా బాబు సార్ తాన గా మూడు వేల మూడు వందల కోట్ల ముచ్చట తీస్తే ఇగో గిట్ల పెద్ద బాంబేల్చిండు.
లేదు, అది కరెక్ట్ కాదు. ఊరికి రూమర్ అది, మీరంతా కూడా అది కరెక్ట్ కాదు. ఇంకా రాలేదు, కన్ఫర్మేషన్ లేదు, మనం ఇంకా రిపోర్ట్లు పంపలేదు. ఇది ఊరికే ఎక్కడో ఫ్లోట్ అయిన ఇన్ఫర్మేషన్ అది. లేదు, అది కరెక్ట్ కాదు. ఊరికి రూమర్ అది, మీరంతా కూడా అది కరెక్ట్ కాదు. ఇంకా రాలేదు, కన్ఫర్మేషన్ లేదు, మనం ఇంకా రిపోర్ట్లు పంపలేదు. ఇది ఊరికే ఎక్కడో ఫ్లోట్ అయిన ఇన్ఫర్మేషన్ అది.
అగో ఇన్నారు కదా, గవన్నీ ఉత్తముచ్చట్లేనట. ఎవరు పుట్టించినయో తెలియదు గాని రెండు తెలుగు రాష్ట్రాలను ఒక ఊపు ఊపింది గీ ముచ్చట. ఇంకా రిపోర్టే తయారు చేసి సెంటరోళ్ళకి ఇయ్యలే, శనివారం నాడు తయారు చేసి పంపిస్తామని అనబట్టిండు ఏపీ సీఎం బాబు సారు. రిపోర్టులు ఎప్పుడన్నా పంపనీ గాని కావలసుకొని సెంటరోలు సాయం చేసిండ్రు అనే ముచ్చట్ను ఎవరు పుట్టించిర్రో ఎందుకు పుట్టించిర్రో గాని ఇప్పుడు బాబు సారు మైకుల ముంగట చెప్పిండు కాబట్టి సరిపోయింది. లేకపోతే అందరు గదే నిజమని నమ్మేటోళ్ళు కదా. సెంటర్ సర్కార్ సాయం చేసింది అనే ముచ్చటతోటి పువ్వు పార్టీకి తప్ప ఎవ్వలకు పాయిదా లేదు. ఒగాల గాల్లే ఎవలన్నా పుట్టిచ్చిరు కావచ్చు గీ ముచ్చట్ను అని అనుమానపడుతున్నారు గీ ముచ్చటెరికైనా కొందరు పబ్లిక్. ఇక మరి గిప్పుడన్న సెంటర్ సర్కారు ఎన్ని కోట్లు ఇత్తదో చూడాలి తెలుగు రాష్ట్రాలకు.
పబ్లిక్ ఇవాళ వినాయక చవితి కదా, మరి మా రాముల తాత ఇయ్యాలేదన్న వార్త తెత్తనంటాడో లేకుంటే వినాయకుని మండపాలలో కూర్చొని భక్తి భజనలు చేసుకుంటూనే కూర్చుంటాడో ఏం చేస్తాడో పిలుద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
అరే సమ్మాలు, ఊళ్ళో సందాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎత్తే తీసుకుందాం, అంతేగాని మీరు గింత ఇయ్యాలి, ఖచ్చితంగా గింత ఇయ్యాల్సిందే అని బలవంతం చేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయొద్దు. ఏమంటావు?
డిమాండ్ చేయొద్దు, డిమాండ్ చేయొద్దు, ధర్మ పద్ధతి ప్రకారం అడగాలి.
డిమాండ్ చేయొద్దు, అట్లుండాలి, అడగాలి.
అరే వెంకటి, ఇప్పుడు ఈ ముసలోంది ఎప్పుడు ఇదేనా రా సోదా? ఇప్పుడు సందాలు వసూలు లేకపోతే ఈ నిమజ్జనం ఎట్లయితుంది, ఈ ఖర్చులు ఎట్లయితాయి? ఏంద్ర ఇంతో పెద్ద కథ ఉన్నట్టున్నది.
అరే ఓ స్వామిగా, ఏయ్ ఏమో గులుగుతాను లేవురా, గుసగుసలు ఆడుకుంటా లేదురా, ఏమైనా ముచ్చటుంటే బయటికి చెప్పుర్రి.
ఆ సమ్మల్ మామ సంగతి అట వెనక గాని ఓ పెద్ద మనిషి ఇవాళ వార్త తీసుకురా తమరు.
ఓ రాములు తాత, కావాలా ముచ్చటేమించాను కనుక అక్కడ మేము మనవరాలు పిలుస్తాను కదేందో తెలుసుకోరాదు.
వాళ్ళు కదా తక్కువ. అరే రూపాయి సంధి అంటే సప్పుడు చేయదు, నా దగ్గర ఒక్క రూపాయి లేదని నిలుగుతా ఉంటది. వీడికి వచ్చి ఇత్తులు కచ్చకాయలు అన్నీ అడుగుతా ఉంటది. ఆ ఏంది చెప్పేయాలి కదా అని ఏంది
దౌడ పంట అందుకుంటే దౌడ పండ్లన్నీ రాలాలే ముసలోడా. వార్త పట్టుకచ్చుడు ఇడిచిపెట్టి వాళ్ళతోనే పొద్దుల తీస్తావా?
బుజ్జి, ఇలా పండుగ అని నిన్ను మాటలు అనలేకపోతాను కానీ నాకు నాకు మరి బీపీ బీపీ పెంచకు, మరి సప్పుడు ఎక్కి నిచ్చలు బీకు. ఇలా మొత్తం ఆ వేరే ఉంటుంది లెవెల్ అంతా, వార్తల్లో వంకాయలు కానీ నువ్వు సక్రియ ఇక్కడ తెలుపు. ఇవాళ మొత్తం గణపతి పప్ప అది.
సరే, ఆ గణపతి దేవుని పండుగనైనా ఎట్లా చేసుకుంటున్నావో మన జోర్దార్ ప్రేక్షకులకు జర చెప్పు మరి.
ఆ చెప్తా కానీ ఆగు. అరే సమ్మాలు, నువ్వు నువ్వు వెంకటేష్ గాడు ఇగో ఈ పోరగాళ్ళని పట్టుకొని మీరు ఇక్కడ ఉండి పందిరేయుర్రి. నేను ఈ సుధాకర్ సారు, ఆ భద్రు సారు, మీ ముగ్గురం ఆకం పోయి మంచి విగ్రహాన్ని చూసి పట్టుకొని వస్తాం, సరేనా?
అగా మీరు ముగ్గురు ఇక్కడ ఉండి పందిరేయరు, మీ ఇద్దరమే విగ్రహం తెస్తాం.
ఏంది భద్రు సారు వీని కథ ఏంది, వీని కార్ఖాన ఏంది? వీడు ఇప్పుడిప్పుడే గిసొంటి కొర్రీలు పెడితే ఈ తొమ్మిది రోజులు పొడిగెళ్తుంది అరే సుధాకర్ సారు?
అట్లా ఎట్లా వెళ్తుంది, అట్లా వెళ్ళదు కదా. పెద్దలు చెప్పినట్టు వెళ్ళాలి. రాముల తాత ఎట్లా చెప్తారో కట్టింటేనే మంచిగా అనిపిస్తుంది.
తాత లొల్లెందుకు, వాళ్ళనే పోనీ విగ్రహం తేవడానికి, మనమే మన పిల్లలు అందరం కలిసి మనం పందిరేద్దాం.
సరే అట్లయితే అట్లయితే.
మరి పోనీ.
అవును, గా భద్రన్న చెప్పినట్టు ఎవరు పోయి విగ్రహాన్ని పట్టుకత్తే అంటే మీరు ఇంటికాడుండి పందిరి గిట్ల అయ్యారా అదుర్రి?
ఓ నీకు తెలియదే తల్లి, పోయినసారి కూడా మట్టి విగ్రహాన్ని పట్టుకరా అర్రా అంటే రంగు రంగుల ఇద్దరు ఇద్దరు విగ్రహాలు పట్టుకొని వచ్చిళ్ళు సుధాకర్ సారు. నీవు గట్టే చెప్తానా, ఈసారి మళ్ళా మట్టి విగ్రహం కాకుండా ఏరే రంగుల విగ్రహం పట్టుకొచ్చిళ్ళు అనుకో మర్యాద ఉండదు. ఇగో ఇగో ఏయ్, మట్టి విగ్రహం కాకుండా రంగుల విగ్రహం పట్టుకొచ్చిళ్ళు అనుకో కొడుకులాల మరి కోదనం కోదనం ఎక్కిస్తా.
మాకేరికే కానీ వచ్చే వరకు పందిరేయరు.
నన్ను పందిరే
మాకెరక కానీ పోర్రా.
సమ్మన్న మంచి కలర్ఫుల్ విగ్రహం ఉందా?
వద్దురా వెంకటేనికి దండం పెడతాను, కలర్ పుల్లలు పిల్లర్ పుల్లలు అనకు.
ఈ మట్టి విగ్రహాలు అవి ఎట్లా ఉన్నాయి?
మట్టి విగ్రహాలు ఇగో ఇది అదే మట్టి విగ్రహాలే.
అగా
ఓ అమ్మా,
దేవుడా అందరు మంచిగా చల్లగా చూడుర్రి. అరే తెచ్చిన వాళ్ళు తెచ్చిండ్రు, జర్రంత పెద్ద విగ్రహం తెత్తేంద్రా, మట్టి విగ్రహం తెచ్చిర్రు కానీ.
అగో నువ్వే పెద్ద విగ్రహాలలో ఏముంటదిరా, నిగ్రహంగా గొలుసుట్లుంటది భక్తి అని అంటివి. అదే మళ్ళా వాళ్ళను పెద్ద విగ్రహం పట్టుకత్తే అంది అని అంటవేంది ముసలోడా?
చిన్నవా బుజ్జి, ఈ ముసలోనితోటి రోజు ఇదే కథ అవుతుంది. అసలు నువ్వు ఎట్లే గిత్తనవా ఏందో రోజు.
అయ్యో నీకు ఆయనకు బాగా తిప్పలైతుందే నీ చేయవచ్చు. అసలు నేను లేకుంటే మీ అందరు బతుకులు ఉన్నాయరా మీ మీ ఈకరం తక్కువ మనుషులకు.
ఓ నువ్వు బాగానే తోడి పెడుతున్నావు మాకు గాని పూజ చేయనియ్యు అయ్యగారిని జరా.
అవు అవు మా లొల్లి ఎప్పటికి ఉండేది కానీ అయ్యగారు ఇక పూజ కానీ
ఇటు జరిగే తాత, నేను చేస్తా పూజ. కానీ అయ్యం ముహూర్త సుముహూర్తోస్తు శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా. పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాన్ దేవి సామం పాతు సరస్వతి భగవతి పూర్ణేందు బింబారణ. ఓం శ్రీ మహాగణాధిపతిం పూజాం కరిష్యే. అందరు దండం పెట్టండి, అక్షింతలేసి ఈ పూలు చల్లండి,
దండం పెట్టుకోరు అందరు, దండం పెట్టుకోరు రే.
ఆరా తీసుకోండి, అందరు ఆరా తీసుకోండి. మీరు అక్కడి నుండి తీసుకోవాలండి, అక్కడి నుండి దండం పెట్టండి.
ఆ తాత పూజ అయిపోయింది కాబట్టి ఇక మీరు భజన కానీ రే.
పిల్లగాళ్ళు రే, ఇప్పుడు పూజ అయిపోయింది కాబట్టి మనం మంచిగా గణపతి దేవుని భజన చేయాలి, సరేనా? సుధాకర్ సారు మంచి పాట పాడతాడు ఆ సార్ కానీదిగా.
గణపతి గణపతి గణపతినే అతి వినయముతో మృక్కెదమేమో. గణపతి గణపతి గణపతినే అతి వినయముతో మృక్కెదమేమో. గణపతి గణపతి గణపతినే అతి వినయముతో మృక్కెదమేమో. గణపతి గణపతి గణపతినే అతి వినయముతో.
ఓ గణపతి గణపతి గణపతినే ఆ గణపతి గణపతి ఓ గణపతి గణపతి అతి వినయముతో మ్రొక్కెదమేమో, వినయముతో మ్రొక్కెదమేమో. ఓ పార్వతి తనయుడవని నేను మేం పరి పరి విధముల వేడెదము, పార్వతి తనయుడవని మేము మేం పరి పరి విధముల.
ఓ తాత, ఈ భజన ఎంతసేపు డీజే బాక్స్ పెడదాం, ఎగురుదాం.
ఓ శ్రీ అన్యాలం పాడుగాను కొండంత దేవుణ్ణి కళ్ళ ముంగడ పెట్టుకొని ఎవడన్నా డీజే బాస్కులు పెట్టుకొని ఎగురుతారా? మంచిగా ముద్దుగా భజనలు చేసుకుంటా దేవుణ్ణి మొక్కాలి కానీ ఏం పద్ధతి మీదే? ఏంది సుధాకర్ సార్ గిత్త తయారైన పొలగాళ్ళు?
డీజే బాక్సులు వద్దురా బాబు, పద్ధతి కాదు.
రా కొసవాడ వినాయకుడు గారు డీజే పెట్టి పారా, అక్కడ నన్ను ఎగర, ముసలోడు ఇక్కడ ఎగరనియాడు పార్రి.
అరే
అరే ఓ రాములు తాత, నేను చెప్పు తిన్నావే, ఆనాటి కాలపోళ్ళు అయితేనో విన్నారు, ఈనాటి కాలపోరాలు ఎవరైనా వింటారే?
అవును, గీ కాలం పొలగాన్లే గట్లున్నారే తాత. ఏం చేస్తాం, గణపతి విగ్రహాలనే చూడరాదు, తీరు తీరు సినిమా పేర్ల గణపతులను పెడుతున్నారు. ఇక నువ్వు పాతకాలం లెక్క పాటలు పాడతా అంటే వాళ్ళు ఉంటారే.
రామ రఘుకుల జలనిధి సోమా, రామ రఘుకుల జలనిధి సోమా.
ఆ పబ్లిక్ మా తాత భజన ఇయ్యాలి ఒడవది, కానీ మా తాత లెక్క మీరు కూడా వినాయకుని పెట్టుకొని మంచిగా గొలుచుకుంటున్నారు కదా. ఇక ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి, మరి అవి కూడా చూశారు ఇక.
వారెవా, గిడున్న గణపతిని చూసిండ్రా? తినే వక్క పోక మీద ఎంత అందంగా తయారు చేసిండ్రో. వికారాబాద్ జిల్లా యాంకి ఊళ్ళుండే మైక్రో ఆర్టిస్టు అశోక్ అనే గీ అన్న గీ గణపతిని తయారు చేసిండు. గీనకు గిసొంటి చిన్న చిన్న విగ్రహాలు, బొమ్మలు, వస్తువులు తయారు చేసుడంటే మస్తు పాయిరమాట. గీ కళతోని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు కూడా తీసుకున్నాడట. ఇగి ముచ్చట ఇట్లుంటే అనంతపురం జిల్లా పామిడికాడ పండ్లు కూరగాయలతోని వినాయకుణ్ణి తయారు చేసిండ్రు. మొక్కజొన్న కంకులు, చెరుకు గడలు, అరటి పండ్లతోని మొత్తం మూడు రోజులు కష్టపడి తయారు చేసిండట గణపతిని. ఇక నిమజ్జనం నాడు ప్రసాదంగా పండ్లను ఆవులకు పంచి పెడతారట. ఇక పూరి జిల్లాలోండే మైక్రో ఆర్టిస్టు ఈశ్వరరావు ఐదు అంగుళాల ఎత్తు, రెండున్నర అంగుళాల ఎడల్పున్న గణేష్ మండపంతో పాటు ఒక అంగుళం ఎత్తున్న గణేష్ విగ్రహాన్ని తయారు చేసి వీటిని బాటిల్లో పెట్టిండు. దీన్ని తయారు చేయనీకి ఐస్ క్రీమ్ పుల్లలు, సిల్వర్ పేపర్లు, అరటి చెట్ల వేర్లను వాడిండట. గివే కాదు, అనంతపురం జిల్లా గుంతకల్లుల గణపతిని వెండితోని తయారు చేసి పూజలు చేస్తున్నారు భక్తులు. నూట పదిహేను కిలోల ఎండితోని తయారు చేసిన గీ గణపతికి ఇరవై ఏడేళ్లకేంచి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక వినాయక చవితి పేరు మీద విగ్రహదాత ఇంట్లో పూజలు చేసి పల్లకి మీద గణపతిని ఊరేగింపు చేస్తున్నారు. గిట్లా ఎండితోని తయారు చేసి ప్రత్యేక పూజలు అందుకున్న గీ గణపతి విగ్రహాన్ని లిమ్కా బుక్ ఆఫ్ రికార్డుల గుడెక్కిచ్చిండ్రట. గివే కాదుల్లా, చాలా మంది గిట్లనే పర్యావరణానికి హాని కలగకుండా ఎకో ఫ్రెండ్లీ ఎరైటీ విగ్రహాలను తయారు చేసి పూజలు చేస్తున్నారు. పబ్లిక్ మనం కూడా కెమికల్స్, రంగులతో తయారు చేసిన విగ్రహాల జోలి కోకుండా పర్యావరణాన్ని కాపాడే మట్టి విగ్రహాలకు పూజలు చేద్దాం. ఏమంటారుల్లా? బుడమేరు వాగు చేయబట్టి వారం రోజులు విజయవాడలున్న సింగునగర్, శాంతినగర్ పబ్లిక్ అందరూ వరదల్లా మస్తు ఆగమైండ్రు కదా. ఎంబటే ఆర్మోళ్ళ సాయంతోని వాగుకు పడ్డ గండ్లను ఊడిసిండ్రు ఏపీ సర్కారుళ్ళు. ఇక నీళ్ల మంత్రి నిమ్మల రామానాయుడు సారైతే దగ్గరుండి మరి గండి ఊడిసే పనులు చేపిచ్చిండు. పెద్ద పెద్ద జేసీబీలు, లారీల సాయంతోని నాలుగొద్దుల కాన్నుంచి రికాం లేకుండా పనులు చేసి మరి మూడో గండిని ఊడిసిండ్రు ఆఫీసర్లు. బుడమేరు ఎడమ కాలువకు గండి వడుడుతోని రాత్రికి రాత్రే నీళ్ళన్నీ ఇండ్లకొచ్చి వారం రోజులు మస్తు తిప్పలు పడ్డారు ఆడున్న పబ్లిక్ అందరూ. నాలుగు మీటర్ల ఎత్తుతోని కట్ట పోసే వరకు మొత్తానికి వరద అయితే తగ్గిపోయింది. మళ్ళో తాప వాన పడ్డా కూడా కట్ట తెగిపోకుండా ఇంకా ఎత్తును కూడా పెంచే ఆలోచనలు చేస్తుండ్రట ఆఫీసర్లు.
ఇక ఇలా మొత్తానికి బుడమేరు గండి ఊడ్చే వరకు సింగునగర్లున్న పబ్లిక్ అందరూ గండం తప్పిందని నిమ్మలబడ్డరు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండుల్లా. ఇక ఇవుల్లా అయ్యా టీకా పిలాగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళా చే జోర్దార్ వార్తల్లా మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనరే. ఇసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.